ఓం శ్రీమాత్రే నమః. అందరికీ Ahaha Emi Padyaniki స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం రెండు అద్భుత పద్యాలను చూద్దామా? ఒక అజ్ఞాత కవి గారు అక్షరమే లోకంలో రక్షించేది అని ఎంత చక్కగా చెప్పారో చూద్దామా? భాష యొక్క గొప్పతనాన్ని ఈ పద్యం ద్వారా లోకానికి చాటి చెప్పారు. పద్యం వినండి, చదువుతున్నాను. అక్షరంబు తల్లి అఖిల విద్యలకెల్లా, అక్షరంబు తల్లి అఖిల విద్యలకెల్లా, అక్షరంబు లోక రక్షకంబు, అక్షరంబు లోక రక్షకంబు, అక్షరంబులేని అబలునకెందును, అక్షరంబులేని అబలునకెందును, భిక్ష పుట్టబోదు పృథ్వీలోన. ఇది పద్యం. లోకంలో గల సమస్త చదువులకు మూలమైన అక్షరమే తల్లి. ఆ అక్షరమే సర్వజనులను భాష రూపంలో రక్షిస్తుంది. అట్టి అక్షరాలు నేర్చుకొనని అసమర్థుడు, మూర్ఖుడు లోకంలో ఎక్కడ ఉండకూడదు. ఒకవేళ ఉన్నట్లయితే అట్టి వానికి ఎక్కడ బిచ్చం కానీ పిడికిడ అన్నం కూడా దొరకదు సుమా అని కవిగారు హెచ్చరిస్తున్నారు. పొట్ట చించిన అక్షరం ముక్కే బయటికి రావాలని మన వాళ్ళు కోరుతూ ఉంటారు కదా. నిరక్షర కుక్షిగా ఉండరాదని గురువులు ఆశిస్తూ ఉంటారు. అందుకే ఎంతో శ్రమపడి వారు మనకు విద్యను నేర్పుతూ ఉంటారు. అలాగే చూడండి, భిక్షమెత్తుకునేవారు కూడా అమ్మా అన్నపూర్ణమ్మ తల్లి అను, మాదా కవళం తల్లి అను అక్షరమాలను ఉపయోగించి ప్రార్థిస్తూ ఉంటారు, ప్రాధేయపడుతూ ఉంటారు. అందుకే అందరం అక్షరాలను నేర్చుకుందాం, ఎన్నో సౌఖ్యాలను సంపదలను పొందుదాం, ప్రపంచ విజేతలం అవుదాం. ఇప్పుడు మనం ఒక రెండో పద్యాన్ని చూద్దామా? దీనిని శ్రీ నండూరి రామకృష్ణమాచార్య గారు ఎంతో అద్భుతంగా రాశారు. పద్యం చూద్దామా? దాత కంటే గొప్ప ధనవంతుడే లేడు, దాత కంటే గొప్ప ధనవంతుడే లేడు, పిసిని గొట్టు కంటే పేదలేడు, దైవ భక్తి లేదు దానమిచ్చుట కంటే గొప్పదేది జాలి గుండె కంటే.
గొప్పదేది జాలి గుండె కంటే. దానగుణం కలిగిన వాడే నిజమైన గొప్ప ధనవంతుడు. లోభిని మించిన పేదవాడు దరిద్రుడు ఉండడు. దాన ధర్మాలను మించిన దైవభక్తి లేదు. దయగల మనసు కంటే విలువైనది లోకంలో లేదు అని కవిగారు చెప్తున్నారు. అలాగే మనకు దయగల హృదయమే దైవాలయం అని కదా ఉన్నది. అలాగే ఎన్ని యజ్ఞాలు చేసినా, ఎన్ని జపతపాదులు చేసినా, ఎన్ని దాన ధర్మాలు చేసినా దయగల హృదయానికి సాటి రాదు అని మన పెద్దలు చెప్పారు. ఈ పద్యాలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.